దేశంలో గడిచిన 60 ఏళ్లుగా అమల్లో ఉన్న ఆదాయపు పన్ను చట్టం 1961 స్థానంలో కొత్త చట్టాన్ని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ లోక్సభలో ప్రవేశపెట్టారు. 1961లో రూపొందించిన ఆదాయపు పన్ను చట్టాన్ని 66 బడ్జెట్లలో పలు రకాల సవరణలు జరిగాయి. పన్ను చెల్లింపుదారులకు వ్యయాలు పెరిగాయి. దీంతో ఈ చట్టాన్ని సమీక్షించి సవరాతరం చేస్తామని 2024 జూలై బడ్జెట్లో కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఆ మేరకు కొత్త బిల్లును రూపొందించారు. ఇందులో భాగంగానే ఆదాయపు పన్ను బిల్లు 2025ను కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ సోమవారం లోక్సభలో ప్రవేశపెట్టారు. వాస్తవానికి ఈ బిల్లును ఈ ఏడాది ఫిబ్రవరిలోనే కేంద్రం లోక్సభలో ప్రవేశపెట్టింది. అయితే అప్పట్లో విపక్షాలు అభ్యంతరాలు వ్యక్తం చేయడంతో కేంద్రం దాన్ని సెలెక్ట్ కమిటీకి పంపింది. కమిటీ ప్రతిపాదనలు పరిగణలోకి తీసుకున్న అనంతరం దానికి అనుగుణంగా సవరించి నేడు మరోసారి లోక్సభ ముందుకు తీసుకొచ్చింది. ఇక అదేవిధంగా టాక్సేషన్ చట్టాల సవరణ బిల్లును ప్రవేశపెట్టింది. సెలెక్ట్ కమిటీ సిఫార్సులన్నిటినీ దాదాపుగా ఆమోదించినట్లు కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ వెల్లడించారు. ఇక అదేవిధంగా లోక్ సభలో పలు బిల్లులకు ఆమోదం లభించింది. జాతీయ క్రీడా పాలన బిల్లుకు లోక్సభ ఆమోదం తెలిపింది. జాతీయ డోపింగ్ నిరోధక బిల్లు కూడా సభ ఆమోదం తెలిపింది.